అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రే సాయి
జరగాలి, రోడ్డు మీద మొత్తం ఖాళీ చేయాలి.
రే సాయి, అందరు కిందకి రండి మనోళ్ళంతా.
ఆరో జత బయలుదేరాలి. ఏడో జతగా మైకాప్ తమ్ముడు. ఏడో జతగా శ్రీ ఆంజనేయం ఆశీస్సులతో వరుణ్ సాత్విక్ మెమోరియల్ చినపులిపాక మీ జత కూడా రెడీగా ఉండాలి.
రే అందరు కింద రండి రా, మన శ్రీకృష్ణ యాదవ్ యూత్ కమిటీ కుర్రాళ్ళు అందరు కింద రావాలి. రే సాయి, మన వాళ్ళందరూ కిందకి.
రెండవ రౌండ్ తమ్ముడు మైకాపు. రెండవ రౌండ్ 700 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పెనుగొండమ్మ తల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోకులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నెల్లూరు జిల్లా వారి జత మూడో జతగా పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు, ఐదో జత వారు రావట్లేదంటే ఆరో జత బయలుదేరి రావాలి. ఏడో జత వారు, ఎనిమిదో జత వారు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ప్రేక్షకులందరూ ఎంకరేజ్ చేయాలి ఈ యొక్క జతని.
ఆహా,
ప్రేక్షకులందరూ ఈ యొక్క జతని ఎంకరేజ్ చేయాలా? పూల రాజుల పెద్ద గొప్ప మూసుకో బాగుందా?
ఏమంటే రోడ్డు రోడ్డు మీద జరిగితే కనబడుతుంది అందరికీ. తమ్ముడు రోడ్డు ఖాళీ చేయండి, రోడ్డు ఖాళీ చేయించాలి మొత్తం. సున్నం వేయాలని. 4 నిమిషములు ఉన్నది. ఐదవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది.
సాయన్న పవన్ సైడ్ ఇయ్యాలా ప్రేక్షకులందరి యొక్క జతకి సైడ్ ఇయ్యాలా, మంచి కాంపిటీషన్ జత.
పాలపర్తి మోగయ్య గారు, బుల్లయ్య గారు వేటపాలెం వద్ద రావాలి. పాలపర్తి మోగయ్య గారు జత రావాలి, తీసుకురావాలి. ఆరవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. 3 నిమిషములున్నది.
ప్రేక్షకులందరూ మన యొక్క జతని ఎంకరేజ్ చేస్తూ ఉండాలన్నా.
మొత్తం 21 జతలు. ఆరో జత బయలుదేరావాలి. పాలపర్తి మోగయ్య గారు కంబైండ్, బుల్లయ్య గారు వేటపాలెం బయలుదేరావాలి.
శ్రీ కృష్ణ యాదవ్ కమిటీ వారందరికీ స్వాగతం, శ్రీ స్వాగతం.
ఏడో రౌండ్ 2450 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి తిరిగి 165 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి 165 అడుగుల దూరాన్ని లాగాలి.
సైడు సైడు సైడ్ ఇయ్యాలా. ప్రేక్షకులందరూ సైడ్ ఇయ్యాలా, కొత్త కాబట్టి సైడ్ ఇయ్యాలా.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 165 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 165 అడుగుల దూరాన్ని లాగాలి.
ఎనిమిదవ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
సైడు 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 అనండి.
ఒక్క నిమిషం ఉన్నది.
సైడు ఆగు తమ్ముడు, ఆపు తమ్ముడు.
ఆరో జత వారు బయలుదేరి రావాలి. పాలపర్తి మోగయ్య గారు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బుల్లయ్య గారు వేటపాలెం వారి జత. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
ఈ జత అయిపోయేలోపు మరో జత ప్రదర్శనలో, ఈ జత ప్రదర్శన అయిపోయేలోపు మరో.